Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారమయ్యే సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము మరియు ఎందరికో షేర్ చేస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. నిజాయితీతో కూడిన ప్రార్ధన అద్భుతాలను సృష్టిస్తుంది.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
కళ్యాణ్పూర్ అనే వ్యక్తికి అతడి జీవితంలో పన్నెండు ఐదు పంతొమ్మిది వందల డెబ్భై మూడున ఒక భయానకమైన సంఘటన జరిగింది. ఆ రోజు అర్ధరాత్రి నిద్ర మధ్యలో లేచాడు. బాగా నీరసం అనిపించింది. దానికి తోడు అతడి కుడి చెయ్యి కదపలేకపోయాడు. అప్పుడు ఒక విషయం గుర్తుకొచ్చింది. ఇలాగే తన తల్లికి ముగ్గురు ఆమె అక్కలకు అరవై సంవత్సరాల వయసు లోపునే పక్షవాతం వచ్చింది. అదే తనకి ఇప్పుడొచ్చి ఉంటుందని, ఇది మాతృవర్గం నుండి సంక్రమించిందే అయి ఉంటుందని అతడి ఆలోచన. తను చూస్తే పెళ్లి కానివాడు, ఇంట్లో ఒక పని మనిషి ఉంది. ఇప్పుడు ఆమె తప్ప తనకి చేసే వారెవరున్నారు? ఇంట్లో ఒక మూల దేవుడి గది ఉంది. దాంట్లో బాబా చిన్న విగ్రహం ఉంది. బాబా విగ్రహం వైపు చూస్తూ బాబా అని బాధగా అరిచాడు. చీకట్లో బాబా విగ్రహం సరిగ్గా కనబడడం లేదు. కానీ బాబా వచ్చి తన గదిలో కూర్చున్నట్లుగా భావించాడు. తనని ఓదారుస్తున్నట్లు ఆ భావనలోనే ఇంకొక భావన కలిగింది. నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం పని మనిషి వచ్చి పలహారం తయారు చేసింది. ఆమె సరిగా అతడిని గమనించలేదు. అతడు నెమ్మదిగా లేచి ఎలాగో స్నానం ముగించుకుని తన ఎడమ చేతితోనే ఆరతి ఇచ్చాడు. అలాగే ఎడమ చేతితోనే పలహారం నోట్లో పెట్టుకుని తిన్నాడు. చివరకు ఆమెకు చెప్పి ప్రక్కనే ఉంటున్న డాక్టర్ను పిలవమన్నాడు. డాక్టర్ వచ్చి పరీక్షించి హాస్పిటల్లో చేరమని సలహా ఇచ్చి వెళ్ళాడు. అప్పటికి పని మనిషికి అసలు విషయం ఏమిటో అర్థమైంది. దీనికి చికిత్స ఎన్నాళ్ళుంటుంది, మళ్ళీ మీరు ఎప్పుడొస్తారు అంది.
కళ్యాణ్ పని మనిషి అడిగిన దానికి ఆలోచించకుండానే ఐదు రోజుల్లో వచ్చేస్తానన్నాడు. కానీ జరిగిందేమిటి అతడికి తెలుసు. ఈ జబ్బుకు తేరుకోవాలంటే చాలా రోజులు పడుతుంది. అలాంటప్పుడు ఐదు రోజుల్లో నయమై వచ్చేస్తానని ఎలా చెప్పాడు? తనకది కూడా తెలుసు. అలా చెప్పింది తాను కాదు, బాబాయే తన చేత అలా చెప్పించారు. హాస్పిటల్లో ఒక గౌరవనీయుడైన పార్సీ డాక్టర్ పర్యవేక్షణలో ఉన్నాడు. ఆ డాక్టరు చాలా మంచి మనిషి, భగవంతుడిపై భక్తి విశ్వాసాలు కలిగినవాడు. భగవత్ ప్రార్థనకుండే బలం ఏపాటిదో బాగా అనుభవం ఉన్న వైద్యుడు. కళ్యాణకు మంచి చికిత్స ఇచ్చాడు. దానితో పాటుగా తగిన ఫిజియోథెరపీ కూడా చేయించారు. ఉదయాన్నే లేవగానే తన కుడి చేతిలోకి ఏదో శక్తి ప్రవేశించినట్లయింది. చేతిని కదుపుదామని ఉత్సాహపడ్డాడు. ఇంతలో డాక్టర్ వచ్చాడు. అంత త్వరగా కళ్యాణ్ కోలుకున్నందుకు ఆశ్చర్యపోయాడు. బాబాను ప్రార్థించడం వల్లనే ఇంత తొందరగా కోలుకున్నానని కళ్యాణ్ చెప్పాడు. డాక్టరు అవునని తల ఊపుతూ నిజాయితీతో కూడిన ప్రార్థన అద్భుతాలను సృష్టిస్తుంది అన్నాడు. ఇంకా ఇదే రకమైన విశ్వాసాన్ని బాబాపై ఎప్పుడూ కలిగి ఉండమని, దానివల్ల నీ భావి జీవితం సుఖప్రదంగా గడుస్తుందని చెప్పుకొచ్చాడు. ఇది శ్రీ సాయిలీలా పత్రిక నుండి గ్రహించబడింది. ఈ అద్భుతమైన కథ అందరం విన్నాము. సో వెంటనే ఈ కథకు లైక్ చేయండి, వీలైనంత మందికి త్వరగా ఈ కథను షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్ను కూడా ఇవ్వండి. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే సమయానికి సాయి లీలతో కూడిన మరో అద్భుతమైన కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.